నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. e-passport గురించి విన్నారా? e-passport అంటే ఎలక్ట్రానిక్ పాస్పోర్ట్. ఇకపై మనం ఏదైనా విదేశాలు వెళ్ళాలి అంటే పాస్పోర్ట్ బుక్ తీసుకుని వెళ్ళే అవసరం లేదు. ఇండియన్ చిప్ బేస్డ్ పాస్పోర్ట్ ఇవ్వడం ప్రారంభిస్తుంది భారతదేశం. అంటే పాస్పోర్ట్ బుక్ రూపంలో ఇవ్వకుండా ఒక కంప్యూటర్ చిప్లో ఇవ్వడానికి రెడీ అయింది భారత ప్రభుత్వం. దీన్ని e-passport అని అంటారు. e-passport total secured, safe, అదేవిధంగా ఫుల్ సెక్యూర్డ్ అని అంటున్నారు. కలర్ ప్లాస్ సిస్టమ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థతో కొలాబరేషన్ అయింది. Ministry of Finance and Ministry of External Affairs కొలాబరేషన్తో e-passport ఇవ్వడానికి రెడీ అవుతోంది భారత ప్రభుత్వం. ఈ కొత్త రకమైన పాస్పోర్ట్ చాలా సేఫు, ప్రైస్లలో కూడా చాలా రీజనబుల్ అంటున్నారు. ఇది కొత్త రకంగా ఉంటుంది. ఇకపై బుక్స్ ఉండవు, పాస్పోర్టు చిప్ ఉంటుంది. ఆ చిప్ చూపిస్తే మనం ఎక్కడికైనా ఫ్లైట్లలో కానీ, ఎయిర్పోర్ట్లో కానీ, తర్వాత విదేశాలు కానీ వెళితే అది రీడ్ అవుతుంది. ఇంకా టోటల్ సేఫు. టైంతో పాటు, కాలంతో పాటు మనం కూడా మారాలనే సదుద్దేశంతో ఈ విధంగా భారత ప్రభుత్వం స్టార్ట్ చేసింది. ఇది బాగా ఉంటుంది, సెక్యూర్డ్ ఉంటుంది, క్యారీ చేయడానికి చాలా ఈజీ. కాబట్టి ఇంకా అందరూ రెడీ అవ్వాలి e-passport కోసం.